2025లో సింహరాశి వారి అదృష్ట తాళం తెరుచుకుంటుంది. ఎవరూ ఆపలేరు. మరి సింహరాశి వారి యొక్క అదృష్ట తాళం ఏ విధంగా 30 ఏళ్ల తర్వాత తెరుచుకోబోతోంది? వారి యొక్క జీవితంలో ఈ 30 ఏళ్ల తరువాత ఊహించినటువంటి మార్పులు ఎలా రాబోతున్నాయి? అదృష్టం వీరిని ఏ విధంగా వీరి యొక్క జీవితాన్ని మార్చబోతోంది? ఇదంతా కూడా మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే పూర్తిగా మీకు అర్థమవుతుంది. వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ మరియు షేర్ మాకు మంచి సపోర్ట్ మరియు ఎంకరేజింగ్ గా ఉంటుంది. సింహరాశి వారికి ఈ యొక్క 2025వ సంవత్సరంలో ఊహించినటువంటి పెనుమార్పులు అనేవి చోటు చేసుకోబోతున్నాయి. వారి యొక్క జీవితంలో అనుకోని విధంగా వారికి అదృష్టం అనేది సింహరాశి వారికి ఈ 2025లో ఊహించినటువంటి అదృష్టం అనేది కలగబోతోంది. వీరికి అవకాశాలు మరియు సవాళ్లు కూడా మిశ్రమంగా ఉంటాయని చెప్పవచ్చు. వీరికి వచ్చేటటువంటి అవకాశాలను వీరు వినియోగించుకుని వీరు కనుక ముందుకు వెళితే ఖచ్చితంగా వీరి యొక్క జీవితంలో ఊహించినటువంటి ఆర్థికపరమైన అభివృద్ధి అనేది చూడగలుగుతారు. కుంభరాశిలో శని 7వ ఇంట్లో ఉండటం, దీనివల్ల వ్యక్తిగత మరియు వృత్తిపరమైన భాగస్వామ్యాలపై దృష్టి పెరుగుతుంది అని చెప్పవచ్చు. 8వ ఇంట్లో రాహువు రూపాంతరం చెందటం వల్ల ఆత్మ పరిశీలన మరియు ఊహించని మార్పులు సంభవించేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇక గురువు వృషభ రాశిలో 10వ ఇంట్లో ఉంటాడు. దీనివల్ల ఉద్యోగ వృద్ధి, వృత్తిపరమైనటువంటి గుర్తింపు మరియు పై అధికారుల మద్దతు లభిస్తుంది. అయితే మే 14న గురువు మిథున రాశిలోని 11వ ఇంట్లోకి ప్రవేశిస్తాడు. దీనివల్ల ఆర్థిక లాభాలు, సామాజిక అభివృద్ధి మరియు నెట్వర్కింగ్ అవకాశాలు పెరుగుతాయి. గురువు కర్కాటక రాశి గుండా వేగంగా సంచరించి తిరిగి మిథున రాశిలోకి రావడం వల్ల ఆధ్యాత్మిక వృద్ధితో పాటు ఆత్మ పరిశీలన మరియు ఆదాయం కూడా పెరుగుతాయని చెప్పవచ్చు. 30 ఏళ్ల తరువాత ఊహించని విధంగా సింహరాశి వారి యొక్క జీవితంలో వచ్చేటటువంటి పెను మార్పులు వారి యొక్క జీవితానికి కావలసినటువంటి ఊహించనటువంటి అభివృద్ధిని తీసుకురావటం జరుగుతుందని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. కారణం ఏంటి అంటే సింహరాశి వారికి అదృష్ట తాళం అనేది తెరుచుకోబోతోంది. దీన్నైతే ఎవరూ ఆపలేరు. వీరి యొక్క జీవితంలో అదృష్టం అనేది వీరి వెంటే ఉండాలి అని చెప్పి వీరు ఎప్పుడూ కోరుకుంటూ ఉంటారు. అయితే గత కొన్ని సంవత్సరాలుగా వీరు కొన్ని ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులతో పాటు వారి యొక్క మానసిక పరిస్థితి కూడా ఇబ్బంది పడుతూ రావడం చూస్తూ ఉన్నారు. ఆరోగ్యపరంగా కూడా సింహరాశి వారు ఊహించనటువంటి అనారోగ్య పరిస్థితుల్ని ఎదుర్కొంటూ వస్తున్నారు. మరి ఇలా ఉన్నటువంటి సింహరాశి వారికి 30 ఏళ్ల తరువాత వారి యొక్క జీవితంలో అదృష్టం అనేది పలకరించబోతోంది. ఈ అదృష్టం అనేది వీరి యొక్క లైఫ్ని చాలా వరకు కూడా మార్చబోతోంది. దీనివల్ల వీరి యొక్క ఆదాయం పెరగడంతో పాటు ఊహించని ఉద్యోగ లాభాలు కూడా వస్తాయి. ఉద్యోగాలు చేస్తున్నటువంటి వారికి వారి యొక్క ఉద్యోగంలో ప్రమోషన్ కోసం ఎదురు చూస్తూ ప్రమోషన్ రాకుండానే రిటైర్ అయిపోతామేమో అనేటటువంటి బెంగతోటి ఉన్నటువంటి సింహరాశిలో ఉన్నటువంటి ఉద్యోగస్తులకు అనుకోని విధంగా ప్రమోషన్ అనేది రావడం జరుగుతుంది.
ఎప్పటికప్పుడు ప్రమోషన్ లిస్ట్లో మీ పేరుండడం, చివరికి వచ్చేసరికి ఆ ప్రమోషన్ మీ దాకా రాకపోవటం మిమ్మల్ని బాధిస్తూ వస్తోంది. అయితే ఈసారి మాత్రం మీరు అనుకోని విధంగా, ఊహించని విధంగా ప్రమోషన్ అనేది మిమ్మల్ని వరించబోతోంది. తద్వారా మీకు ఇంక్రిమెంట్ కూడా రాబోతోంది. ఇన్నేళ్ల నుంచి మీకు రానటువంటి ప్రమోషన్ రావడం వల్ల మీరు ఊహించినటువంటి ఇంక్రిమెంట్ మీ యొక్క ఖాతాలో పడబోతోంది. తద్వారా ఆర్థిక అభివృద్ధి అనేది మీరు చూస్తారు. ఇక వ్యాపారస్తులు ఎవరైతే సింహరాశిలో ఉన్నారో వారికి ఎంతో కాలంగా చేస్తున్న వ్యాపారంలో రానటువంటి లాభాలు ఈ 2025 సంవత్సరంలో ప్రారంభం కాబోతున్నాయి. వారు చేస్తున్న వ్యాపారంలో ఉన్న ఒడిదుడుకులన్నింటినీ కూడా వారు అధిగమించి వారి యొక్క వ్యాపారాభివృద్ధికి ప్రణాళికలు వేసుకుంటారు. దానికి కావలసినటువంటి ఆర్థికపరమైనటువంటి తోడ్పాటు కూడా వీరికి లభించటం వల్ల వీరు చాలా చక్కగా వ్యాపారాభివృద్ధి చేసుకుంటారు. తద్వారా వీరి యొక్క జీవితంలో అదృష్ట తాళం తెరుచుకుని వ్యాపారం చక్కగా పుంజుకోవడంతో పాటుగా వారు వ్యాపార విస్తరణ కూడా చేసుకోవటానికి అవకాశాలనేవి లభిస్తాయి. వ్యాపార విస్తరణ కోసం కుటుంబ సభ్యుల యొక్క సహకారం కూడా వీరికి లభించటం వల్ల అభివృద్ధి అనేది వీరి సొంతమవుతుందని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఇక ఎవరైతే కోర్టు వ్యాజ్యాలతో అదేవిధంగా భూముల మీద పెట్టుబడులు పెట్టినటువంటి వాళ్ళు ఉన్నారో వారికి భూములు ఊహించని విధంగా పెరగడం, అంటే భూమి రేట్లు పెరగడం వల్ల వారి యొక్క అదృష్టం అనేది చాలా చక్కగా ఉండబోతోంది. ఇలా వీరు ఏదైనా సరే వారి యొక్క జీవితంలో అనుకున్నది అనుకున్న విధంగా సంపూర్తి చేయటానికి వారికి అన్ని విధాలా అనుకూలమైనటువంటి సమయం అనేది ఈ 2025 సంవత్సరంలో ప్రారంభం కాబోతోంది. కాబట్టి వాళ్ళు కొత్త ప్రణాళికలు వేసుకోవాలన్నా, వ్యాపారాభివృద్ధి లేదా విస్తరణ చేసుకోవాలన్నా సింహరాశి వారు ధైర్యంగా అడుగు వేయవచ్చు. అయితే మరొక విషయం ఏంటంటే వీరు కొత్త పెట్టుబడులైతే పెట్టకండి. ఎందుకంటే కొత్త పెట్టుబడుల కంటే కూడా ఆల్రెడీ మీరు ఇన్వెస్ట్ చేసి మీ యొక్క వ్యాపారాలను నడుపుకుంటున్నట్లయితే కనుక వాటి విస్తరణ గురించి ఆలోచించవచ్చు, వాటి అభివృద్ధి గురించి ఆలోచించవచ్చు. ఇక ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారు కూడా ఆల్రెడీ ప్రమోషన్ లిస్ట్లో ఉన్న వాళ్ళు ప్రమోషన్ కోసం వెయిట్ చేయొచ్చు. ఎందుకంటే మీకు రావాల్సినది రాకుండా ఇప్పటి వరకు కూడా ఆగిపోయింది కాబట్టి మీకు ప్రమోషన్ వచ్చేటటువంటి అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఉద్యోగం లేక ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఎన్నో ఏళ్లుగా ఉద్యోగాల కోసం వెయిట్ చేస్తూ పరీక్షలు రాస్తూ వాటిట్లో కావలసినటువంటి స్కోర్ చెయ్యలేక బాధపడుతున్నటువంటి వాళ్ళు కూడా ఈ 2025 సంవత్సరంలో మంచి జాబ్ని వాళ్ళు తెచ్చుకునేటటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. కారణం వాళ్ళు చేస్తున్నటువంటి కృషికి వారికి ఇప్పుడు ఫలితం అనేది లభించబోతోంది. ఎన్నో ఏళ్లుగా వాళ్ళు రాస్తున్నటువంటి జాబ్స్లో అంటే ఎగ్జామ్స్లో వాళ్ళు ఫైనల్గా చేరలేకపోవటం అనేది వారిని చాలా వరకు కృంగదీసింది. సో వాళ్ళు ఈ సంవత్సరం ధైర్యం చేసి జాగ్రత్తగా కనుక అటెంప్ట్ చేయగలిగితే ఖచ్చితంగా వాళ్ళు అనుకున్నటువంటి జాబ్ని వాళ్ళు సంపాదించగలుగుతారు. ఈ విధంగా అనేక విధాలుగా, అనేక రకాలుగా, అనేక రంగాల్లోని వారికి, సింహరాశిలో ఉన్నటువంటి వారికి ఈ యొక్క అదృష్టం అనేది వరించబోతోంది. ఈ అదృష్టం వరించటం వల్ల వాళ్ళు అనుకున్న దానికంటే కూడా హెచ్చుగానే వారికి ఫలితం అనేది లభించబోతోంది. విద్యార్థులు ఎవరైతే ఉద్యోగాల కోసం వెయిట్ చేస్తూ జాబ్స్ కోసం ట్రయల్స్ అంటే వాళ్ళు కోచింగ్స్ తీసుకుని ఎగ్జామ్స్ రాయటానికి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళు కొంచెం కష్టపడితే కనుక ఖచ్చితంగా వాళ్ళు అనుకున్న దానికంటే మంచి ఫలితాలు పొందగలుగుతారు. జాబ్ కొట్టడానికి అవకాశం ఎక్కువగా కనిపిస్తూ ఉంది. అదేవిధంగా వివాహ సంబంధంగా ఎవరైతే ఇబ్బందులు పడుతూ ఉన్నారో, ఎన్ని సంబంధాలు చూసినా మాకు సెట్ అవ్వట్లేదు అని చెప్పి బాధపడుతూ ఉన్నారు, అలాంటి సింహరాశి వారికి ఈ 2025లో వివాహ సంబంధంగా కూడా చక్కగా వీరికి ఉండబోతోంది. మీరు ఎలాంటి లక్షణాలు కలిగినటువంటి అమ్మాయి కావాలి అని కోరుకున్నారో అలాంటి వాళ్లతోటి, లేదా అబ్బాయి కావాలని కోరుకున్నారో అలాంటి వాళ్ళతోటి వివాహం జరిగేటటువంటి పరిస్థితులు ఏర్పడబోతున్నాయి. సో ఈ విధంగా అనేక రకాలుగా సింహరాశిలోని వారికి ఊహించినటువంటి అదృష్టం అనేది పట్టబోతోంది. ఈ అదృష్టాన్ని వాళ్ళు ఆస్వాదించడానికి చిన్న చిన్న పరిహారాలైతే చేసుకోవాల్సి ఉంటుంది. ఆ పరిహారాలు ఏంటి అనేది ఇప్పుడు మనం చూసేద్దాం. సింహరాశి వారిని మనం చూసుకున్నట్లయితే కనుక కేతుగోచారం, అదేవిధంగా రాహుగోచారం అనేవి బాగానే ఉన్నప్పటికీ కూడా రాహుకేతువుల పూజలు చేయించుకోవడం చాలా మంచిది. ఇక గురువుకి సంబంధించినటువంటి పూజలు కూడా చేయించుకోవడం ద్వారా వారి యొక్క పనిలో ఎటువంటి ఆటంకాలు లేకుండా ముందుకు వెళ్ళడానికి అవకాశం కనిపిస్తోంది. పేదలకు దాన ధర్మాలు చేయడానికి ఏమాత్రం వెనకాడకండి. మీ శక్తి కొలది మీరు దాన ధర్మాలు చేయండి. అలాగే బ్రాహ్మణులకు నువ్వుల దానం చేసుకోండి. ఇలా చేయటం ద్వారా మీకున్నటువంటి దురదృష్టం కానీ లేదా మీకున్నటువంటి చెడు దృష్టి లాంటివి కానీ పోవటం వల్ల అదృష్టం అనేది మిమ్మల్ని వరించడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. మరి సింహరాశి వారు ఈ విధంగా చేసుకుంటారని ఆశిస్తూ శుభం. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.